Hi hello welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe mutton liver curry. ఈ కర్రీ రైస్తో పాటుగా సర్వ్ చేసుకున్న లేదా చపాతీతో సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, సింపుల్గా టేస్టీగా మటన్ లివర్ కర్రీని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా మటన్ లివర్ని చిన్న ముక్కలుగా కట్ చేసి సాల్ట్ వేసి ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా తీసుకున్న కర్రీని ఎక్స్ట్రా వాటర్ అంతా పోయేలా స్ట్రైనర్లో వేసి పెట్టండి. స్టవ్ వెలిగించి కర్రీని ప్రిపేర్ చేయడం కోసం బౌల్ను పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే రెండు తుంచిన బగారా ఆకు, రెండు కచ్చాపచ్చాగా దంచిన ఇలాచి, మూడు లవంగా, ఒక ఇంచు దాల్చిన చెక్క. మసాలాలు వేసిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవు ముక్కలుగా కట్ చేసుకున్న ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి తరుగు, మూడు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ చక్కగా ఫ్రై అయి లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే శుభ్రంగా కడిగి స్ట్రైనర్లో వేసి పెట్టిన మటన్ లివర్ను వేసి అలాగే రుచికి తగినంత సాల్ట్ను వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు కర్రీ చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి పది నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. కర్రీని ఇలా ఉడికించడం ద్వారా కర్రీలోని ఎక్స్ట్రా వాటర్ అంతా పోయి ఆయిల్ బయటకి వచ్చేస్తుంది. ఇలా కర్రీ నుంచి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు తగినంత కారం వేసి కారం కలిసేలా కర్రీని మరొకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి మరొక ఐదు నిమిషాలు కారం ఫ్రై అయ్యేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి బౌల్పై మూతను పెట్టి ఉడికించండి. కారం చక్కగా ఫ్రై అయిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి.
మటన్ లివర్ అనేది ఉడకడానికి ఎక్కువగా టైం పట్టదు కాబట్టి కర్రీ మునిగేంత వరకు వాటర్ని పోస్తే సరిపోతుంది. వాటర్ వేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను వేసి మసాలా కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. గ్రేవీ కాస్త చిక్కబడి కర్రీపై ఆయిల్ తేలగానే సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి కలిపి సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే మటన్ లివర్ ఫ్రైని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మటన్ లివర్ ఫ్రైని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.